హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం తీసుకుందామండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుందామండి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యం ములిగే వరకు వాటర్ పోసి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుంచుకుందామండి. సగ్గుబియ్యం నానడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటాలు తీసుకుందామండి. మనకి టమాటా వడియాలకి ఇలాగా ఎర్రగా పండిన కాయలైతే జ్యూస్ బాగా వస్తుందండి. ఈ వడియాలు పెట్టుకోవడానికి కేజీ బియ్యం పిండి తీసుకుంటే మనం కేజీన్నర టమాటాలు తీసుకోవచ్చండి. లేకపోతే కేజీకి కేజీ అయినా తీసుకోవచ్చు అనమాట. ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. నేను ఇప్పుడు అరకిలో వరకు టమాటాలను ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గ్లాసు బియ్యం పిండికి అరకిలో టమాటాల వరకు తీసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన అల్లం పచ్చిమిర్చి అండి. మనం పేస్ట్లా అయినా చేసుకోవచ్చు, ఇలాగ సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకుందాం. ఇలాగా రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటే మనకి పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టిన టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మనకి టమాటా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొలుచుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో కొలుచుకోవాలండి. ఒక గ్లాస్ వరకు టమాటా రసం అయితే అయ్యిందండి. ఇప్పుడు అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలండి. మనం ఒక గ్లాసు పిండి తీసుకున్నాం కాబట్టి ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. మనకి టమాటా రసం ఒక గ్లాస్ అయ్యింది కాబట్టి ఐదు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. టమాటా రసం ఒక గ్లాసు, అలాగే ఐదు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాం కదండి. అలాగే మనం పిండిలో రెండు గ్లాసులు పోసామండి. టోటల్గా వచ్చేసి మనకి ఎనిమిది గ్లాసులు లెక్క వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులోకి గల్లుప్పు వేసుకుందామండి. ఎప్పుడైనా వడియాల్లోకి ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా మరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలాగా టమాటా వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. సగ్గుబియ్యం అనేది ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి.
పిండిని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఈ టమాటా రసంలో వేసేసుకుందాం. పిండి అనేది బాగా ఉడకనివ్వాలండి. పిండి బాగా ఉడికితేనే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. పిండి ఉడకకపోతే ముక్కలు ముక్కలు అయిపోతాయండి. చూసారు కదండి, పిండి అనేది ఈ విధంగా చిక్కగా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు వేసేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిపెట్టిన కొత్తిమీర వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. కవర్ పైన వడియాలు పెట్టాలంటే కొంచెం పిండి చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకుందామండి. మనం క్లాత్ మీద అయితే వేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోవచ్చండి. చూసారు కదండి, నేను కవర్ పై పెడుతున్నాను. వేడి తగ్గిన తర్వాత మీకు మరీ పలుచగా వద్దు అనుకుంటే పిండి ఇలా పోసేసి వదిలేసేయండి. అలాగే కొంచెం పలుచగా కావాలి అనుకుంటే పిండి పోసిన తర్వాత లైట్గా స్ప్రెడ్ చేస్తే పలుచగా వస్తాయండి. ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేశానండి. ఈ వడియాలు అనేవి మనకి ఎండ బాగా ఉంటే వన్ డేలోనే వచ్చేస్తాయండి, లేదా టూ డేస్ అయినా ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండ తక్కువగా ఉంటే మనకి కవర్ మీద అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. క్లాత్ మీద అయితే వాటర్ జల్లి అప్పుడు వడియాలు తీసుకోవాలి. చూసారు కదండి, ఎండిపోయిన తర్వాత వడియాలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఎంత పలుచగా వచ్చాయో. ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా తీసేసుకుందాం. మనం ఎప్పుడైనా వడియాల్ని బాగా ఆరబెట్టుకోవాలండి. ఎంత బాగా ఎండితే మనకు వడియాలు అనేవి అంత నిల్వ ఉంటాయండి. చూసారు కదండి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి వడియాలు. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ వడియాలు నేను టూ డేస్ వరకు ఎండబెట్టానండి. చూసారు కదండి ఎలా సౌండ్ వస్తుందో. ఇలా ఎండబెట్టుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఈ వడియాలు అనేవి మనం రైస్లో పప్పు సాంబార్ అలా పెట్టుకున్నప్పుడే వేయించుకుంటామండి. అలా కాకుండా మనం పిల్లలకి స్నాక్స్లా కూడా ఇవ్వచ్చండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటాయండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి ఈ టమాటా వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.